తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
విధానాలు చేసుకున్నారు. లాస్ట్కి వచ్చి సకల జన సర్వే సమ్మె చేసిర్రు, పెన్ డౌన్ చేసిర్రు. పెన్ డౌన్ చేస్తే తెలంగాణ వచ్చిందన్నది వాస్తవమే. ఈరోజు రాష్ట్ర నడుస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం రేపు మనం కనుక మన సోదరులం సాయంత్రం పూట ఏదో టైంపాస్కో ఉల్లాసానికో తీసుకుంటున్నటువంటి పెగ్గు కనుక పక్క పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి నడవదని కూడా మీకు చెప్తున్నా. ఇది వాస్తవం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ నడుస్తుందంటే ఓన్లీ లిక్కర్ మీద, లిక్కర్ స్కామ్ మీద, లిక్కర్ నుంచి వచ్చే డబ్బుల మీద నడుస్తుంది. రేపు కనుక ప్రజలు కనుక ఒక ఆరు నెలలు ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని స్తంభింపజేయాలి అనుకుంటే మాత్రం ప్రజల చేతుల్లో ఉంది. ఆరు నెలలు పెగ్గు కనుక పక్కకు పెడితే, పెగ్ డౌన్ చేసిన రోజు నీ తెలంగాణ ప్రభుత్వం కూడా అసలు నడవదని చెప్పి కూడా తెలంగాణ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. విధానాలు చేసుకున్నారు. లాస్ట్కి వచ్చి సకల జన సర్వే సమ్మె చేసిర్రు, పెన్ డౌన్ చేసిర్రు. పెన్ డౌన్ చేస్తే తెలంగాణ వచ్చిందన్నది వాస్తవమే. ఈరోజు రాష్ట్ర నడుస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం రేపు మనం కనుక మన సోదరులం సాయంత్రం పూట ఏదో టైంపాస్కో ఉల్లాసానికో తీసుకుంటున్నటువంటి పెగ్గు కనుక పక్క పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి నడవదని కూడా మీకు చెప్తున్నా. ఇది వాస్తవం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ నడుస్తుందంటే ఓన్లీ లిక్కర్ మీద, లిక్కర్ స్కామ్ మీద, లిక్కర్ నుంచి వచ్చే డబ్బుల మీద నడుస్తుంది. రేపు కనుక ప్రజలు కనుక ఒక ఆరు నెలలు ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని స్తంభింపజేయాలి అనుకుంటే మాత్రం ప్రజల చేతుల్లో ఉంది. ఆరు నెలలు పెగ్గు కనుక పక్కకు పెడితే, పెగ్ డౌన్ చేసిన రోజు నీ తెలంగాణ ప్రభుత్వం కూడా అసలు నడవదని చెప్పి కూడా తెలంగాణ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.